Hi friends, welcome back to our channel. మీరు లైఫ్లో సక్సెస్ అవ్వాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. జీవితంలో విజయం సాధించిన వారికి ఓడిపోయిన వారికి మధ్య చిన్న తేడాలు మాత్రమే ఉంటాయి. వాటిని సెట్ చేసుకుంటే చాలు, గెలుపు మీ వెనకాల నడిచి వస్తుందని అంటున్నారు నిపుణులు. ఒకరి లక్ష్యం ఉద్యోగం కావచ్చు, మరొకరి టార్గెట్ బిజినెస్ కావచ్చు, ఇంకొకరిది భిన్నమైన మార్గం కావచ్చు. ఏ దారిని ఎంచుకున్నా అందులో సక్సెస్ సాధించిన వారిని వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. మరి మిగతా జనాలు సక్సెస్ అవ్వకపోవడానికి కారణం ఏంటి అంటే కొన్ని తప్పులు చేయడమేనని నిపుణులు చెబుతున్నారు. ఆ తప్పులు చేయకూడదని సూచిస్తున్నారు. మరి అవేంటో తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. లైఫ్లో సక్సెస్ సాధించాలనుకునే వారు ఎంత కష్టమైన పనినైనా కూడా పూర్తి చేసే వరకు వెనకడుగు వేయరు. కానీ ఎవరైతే ప్రతి పనిని వాయిదా వేస్తూ కాలాన్ని గడుపుతారో వారు ఎప్పటికీ విజయం సాధించలేరని నిపుణులు అంటున్నారు. కాబట్టి ఈరోజు పనిని ఇప్పుడే చేయండి, రేపటి పనిని ఈరోజే చేయండి అనే సిద్ధాంతాన్ని గుర్తు పెట్టుకోవాలని చెబుతున్నారు. దీనివల్ల ఈజీగా లైఫ్లో సక్సెస్ సాధించవచ్చు. లైఫ్లో సక్సెస్ అవ్వలేని వారు విజయం సాధించకపోతే ఇతరులను నిందిస్తూ ఉంటారు. నీ కారణంగా నాకు మంచి అవకాశం మిస్ అయింది, లేకపోతే నేను మంచి ఉన్నత స్థానంలో ఉండేవాణ్ణి అని తన తప్పులను కప్పిపుచ్చుకునేందుకు అవతలి వ్యక్తులపై నిందలు వేస్తుంటారు. ఎప్పుడూ కంఫర్ట్ జోన్లో ఉండడానికి ఇష్టపడేవారు జీవితంలో విజయం సాధించలేరు. వారు ఎటువంటి రిస్కు తీసుకోవడానికి సిద్ధంగా ఉండరు. ఓటమిని తలుచుకుని ఎంతో భయపడుతూ ఉంటారు. ఈ మనస్తత్వం వల్ల వారు ఎప్పుడూ విజయానికి దూరంగానే ఉంటారు. లైఫ్లో ఎప్పుడూ కూడా గతాన్ని తలుచుకుంటూ బాధపడేవారు జీవితంలో ముందుకు వెళ్ళలేరు. గతంలో జరిగిన పొరపాట్ల గురించి నిరంతరం ఆలోచిస్తూ ఎంతో విలువైన ప్రస్తుత సమయాన్ని వృధా చేసుకుంటారు. చాలామంది జనాలు జీవితంలో సక్సెస్ సాధించకపోవడానికి కారణం వారి లైఫ్లో క్రమశిక్షణ, టైం మేనేజ్మెంట్ లేకపోవడమే. తమకు అన్నీ తెలుసు అనే ఆలోచన ధోరణిలో ఉన్నవారు కొత్తగా నేర్చుకోలేరు. ఫలితంగా విజయానికి దూరంగా జరిగిపోతుంటారు. సక్సెస్ సాధించాలనుకునే వారు కసిగా ముందుకెళ్తుంటారు. సవాళ్లు ఎన్ని వచ్చినా ఓర్చుకుంటూ ముందుకు సాగుతారు. కాబట్టి మీరు కూడా సక్సెస్ అవ్వాలనుకుంటే పైన చెప్పిన తప్పులు చేయొద్దని నిపుణులు చూ సూచిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.